Video followers, welcome back to our channel S S K crazy reviews. ఇంకా భయ్యా కంప్లీట్లీ చూసుకున్నట్లయితే డిసెంబర్ ఫిఫ్త్ మనకి ఏదైతే అఖండ తాండవం ఏదైతే మన బాలయ్య బాబు గారు అండ్ అలాగే బోయపాటి గారి కాంబినేషన్ వస్తున్న మూవీ ఏదైతే ఉందో అండ్ దానికి సంబంధించిన మేజర్ అప్డేట్స్ అనేవి అయితే మనకి ప్రీవియస్లీ చాలా అంటే చాలా అప్డేట్స్ రిలీజ్ చేయడం జరిగింది. సో ఆ అప్డేట్స్ అన్ని కంప్లీట్లీ నేను ఒక సపరేట్ ప్లేలిస్ట్ క్రియేట్ చేసి అఖండ అప్డేట్స్ అని చెప్పి మన ఛానల్ అప్డేట్ చేయడం జరిగింది. సో దానికి మంచి రెస్పాన్స్ అనేది మీ అందరి దగ్గర నుంచి వచ్చింది. సో ఎవరైతే మంచి రెస్పాన్స్ ఇచ్చారో వాళ్ళందరూ కంప్లీట్లీ హార్ట్ఫుల్లీ thank you చెప్తాను భయ్య. ఎందుకంటే ఈ కంప్లీట్లీ ఈ పర్టికులర్ వీడియోస్ చూసినప్పుడే నాకు కొంచెం స్పోర్టివ్గా ఉంటుంది, ఫర్దర్గా ఆడియన్స్కి మంచి మంచి కంటెంట్ అనేది డెలివరీ చేయాలని చెప్పి. సో ఏదైతే మనకి అఖండ అప్డేట్స్ అనేది సపరేట్ ప్లేలిస్ట్ క్రియేట్ చేస్తానో సో అది బాగా అంటే బాగా అయితే సక్సెస్ అయింది అండ్ మంచి రీచ్ కూడా అయితే రావడం జరిగింది. సో ఇప్పుడు ఫర్దర్గా ఇప్పుడు అఖండ మూవీ రాబోతుంది కాబట్టి సో దానికి సంబంధించిన ఆల్ అప్డేట్స్ అనేవి అయితే మనం ఒకసారి ఈ యొక్క వీడియోలో అనేది మాట్లాడుకోబోతున్నాం. సో ఈ మూవీ కంప్లీట్లీ ఏదైతే మనం కొన్ని పాయింట్స్ని మెజారిటీగా అయితే వాటిని ఫోకస్ చేసి అయితే తీసుకురావడం జరిగింది. సో అది ఏవి అంటే ఫస్ట్లీ మెయిన్లీ బాలయ్య బాబు గారి యాక్టింగ్. సో ప్రీవియస్లీ మనం ఏదైతే బాలయ్య బాబు గారి అఖండ మూవీ ఉందో దానికి సంబంధించినటువంటి సీక్వెల్ మూవీకి అయితే ఈ యొక్క మూవీ అనేది మనకి రాబోతుంది డిసెంబర్ ఫిఫ్త్న. సో ఈ మూవీలో మనకి ఎన్బీకే నందమూరి బాలకృష్ణ గారు అయితే లీడ్ రోల్ అండ్ క్యారెక్టరైజేషన్ ఏదైతే ఉందో అఘోరా గెటప్లో, సో దాన్ని అండ్ అలాగే యంగ్ లుక్లో ఉందో సో దీన్ని కంప్లీట్లీ కంబైన్ చేస్తూ మనకి ఆన్ స్క్రీన్ మీద రిప్రజెంట్ అయితే చేయబోతున్నారు. అది కూడా మన బోయపాటి గారు అయితే. సో ప్రీవియస్లీ మనందరికీ తెలుసు బోయపాటి గారు అంటే కంప్లీట్లీ ఫైట్ సీక్వెన్స్ కానివ్వండి, ఎలివేషన్ షాట్స్ కానివ్వండి, బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానివ్వండి, ఈ మూడిట్లో తగ్గేదే లేదన్నటువంటి మనకి పర్ఫార్మెన్స్ అయితే ఇస్తుంటారు. సో ప్రీవియస్లీ ఎలాగైతే పర్ఫార్మెన్స్ అనేది ఇస్తారో సో అదే విధంగా మళ్ళీ మనకి బోయపాటి గారు కంప్లీట్ కాంబినేషన్ ఏదైతే త్రిబుల్ కాంబినేషన్ అంటాం మనం, బిగ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానివ్వండి, ఫైట్ సీక్వెన్సెస్ కానివ్వండి, ఎలివేషన్ షాట్స్ కానివ్వండి, సో అది కూడా మనకి ఎన్బీకే మూవీస్లో ప్రీవియస్లీ సింహ కానివ్వండి, లెజెండ్ కానివ్వండి, అఖండ కానివ్వండి మంచి పాపులారిటీ అయితే సంపాదించుకున్నాయి. సో అదే క్యారీ ఫార్వర్డ్ చేసుకుంటే అయితే మళ్ళీ మన ముందుకి అయితే ఈ యొక్క ఎన్బీకే హండ్రెడ్ అండ్ ట్వంటీ అఖండ తాండవ్ మూవీలో కూడా రిప్రజెంట్ చేయబోతున్నారు. సో బాక్సులు బద్దలైపోతాయని చెప్పి సింగిల్ వర్డ్లో అయితే ఆన్సర్స్ చెప్తుంటారు తమన్ గారు అయితే. సో అది పర్టికులర్లీ అండ్ ఫైనల్లీ ఈ మూవీకి సంబంధించిన కొన్ని రూమర్స్ కూడా అయితే స్ప్రెడ్ అవ్వడం జరిగింది. సో ఆ రూమర్స్ అన్ని అయితే మనం కంప్లీట్లీ మాట్లాడుకుంటూ మన ఛానల్లో సపరేట్ ప్లేలిస్ట్ ఏదైతే అఖండ అప్డేట్స్ ఉన్నాయో సో దానిలో పోస్ట్ చేసుకోవడం జరిగింది. ప్రతి వీడియోలో మనం అయితే అఖండకు సంబంధించి ఇది రూమర్ రబై అని అయితే నేనైతే ప్రతి వీడియోలో చెప్పడం జరిగింది. సో కొన్ని అఫీషియల్ అప్డేట్స్ కానివ్వండి అండ్ ప్రీవియస్ రిలీజ్ అయినటువంటి టీజర్ ఏదైతే ఉందో ఆ యొక్క టీజర్ కానివ్వండి, ఆ టీజర్లో కొన్ని లాజిక్లెస్ థింగ్స్ ఉన్నాయి, మరీ అఖండని హై లెవెల్లో చూపిస్తున్నారు. అండ్ కంప్లీట్ రిలీజ్ అయినటువంటి ఏదైతే లుక్స్ ఉన్నాయో అది ఆది పినిశెట్టి గారికి కొంచెం మ్యాచ్ అయ్యేటట్టు ఉన్నాయి అని చెప్తే చాలా అంటే చాలా రూమర్స్ కానివ్వండి, ఇంట్రెస్ట్ న్యూసెస్ అయితే వచ్చాయి. సో అవన్నీ మళ్ళీ రీకాల్ చేస్తూ నేను చెప్పలేను. కంప్లీట్లీ ఆల్ అప్డేట్స్ అన్ని మనకి సపరేట్ ప్లేలిస్ట్లో అయితే అవైలబిలిటీ అయితే ఉన్నాయి. అండ్ ఈ మూవీకి సంబంధించిన లేటెస్ట్ న్యూసెస్ ఏంటంటే ఈ మూవీ అనేది కొన్ని పోస్ట్ పోన్ చేసి కొన్ని ఛాన్సెస్ అనేవి మెజారిటీగా ఉన్నాయని చెప్తున్నారు. ఎందుకు భయ అంటే డిసెంబర్కి ఇంక మనకి ఓన్లీ వన్ మంత్ నవంబర్ ఒకటే గ్యాప్ ఉంది. ఈ వన్ మంత్లో మనకి టీజర్స్ కానీ, ట్రైలర్స్ కానీ, సాంగ్స్ కానీ అండ్ ప్రీ ప్రొడక్షన్ వర్క్ కానివ్వండి, అండ్ ఇలాగే చూసుకున్నట్లయితే ప్రీ ప్రమోషన్స్ కానివ్వండి, సో మెజారిటీ వర్క్స్ అనేవి పెండింగ్ ఉంటాయి కాబట్టి కంప్లీట్లీ మూవీ అనేది కొంచెం ఒక అంటే కంప్లీట్ లాంగ్ గ్యాప్ కాదు కానీ ఒక వన్ మంత్ అలా డ్యూరేషన్లో మనకి పోస్ట్ పోన్ చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయని చెప్పి అయితే ఒక రూమర్ కాదు కదా, కొంచెం గట్టిగా న్యూస్ అయితే వినిపిస్తుంది. సో దీనికి సంబంధించి కంప్లీట్ అప్డేట్ అనేది నేను ఒకసారి ఫుల్ వీడియో చేశాను. ఆ వీడియో అనేది మనకి ఈ రోజు ఈవినింగ్ అయితే మనకి సిక్స్ పిఎంకి అయితే అప్లోడ్ చేస్తాను. సో దాన్ని కంప్లీట్లీ మిస్ అవ్వకుండా ఉండాలంటే మెయిన్లీ ఇప్పటిదాకా వీడియో చేసినందుకు కంప్లీట్లీ thanks bye. And మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ కోసం ఉండాలి, అఖండ అప్డేట్స్ కానివ్వండి, అండ్ రాబోతున్నటువంటి ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్కి సంబంధించిన అప్డేట్స్ కానివ్వండి, కంప్లీట్ టాలీవుడ్ ఆల్ అప్డేట్స్ అన్ని మనం ఈ ఛానల్ మిస్ అవ్వకుండా డెలివరీ చేస్తూ ఉంటాం. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఇంకా ఉంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ కంప్లీట్లీ టాపిక్ విషయానికి వచ్చినట్లయితే ఈ మూవీ అనేది మనకి డిసెంబర్ ఫిఫ్త్న వస్తుందా రావట్లేదని ఫర్దర్ అప్డేట్స్ విషయానికి వచ్చినట్లయితే నవంబర్ ఫస్ట్ నుంచి అయితే ఈ మూవీకి సంబంధించిన ప్రమోషన్స్ కానీ స్టార్ట్ అవ్వకపోతే ఖచ్చితంగా ఈ యొక్క మూవీ అనేది పోస్ట్ పోన్ అవ్వడం జరుగుద్ది. లేదు ఈ మూవీలో అన్ని వర్క్స్ అనేవి కంప్లీట్ అయిపోయి ఇంకా నవంబర్ ఫస్ట్ నుంచి మనకి ఏదైతే రిలీజ్ అయినటువంటి ప్రమోషన్స్ కానీ సాంగ్స్ కానీ టీజర్స్ కానీ రిలీజ్ చేస్తే మూవీ అనేది డిసెంబర్ ఫిఫ్త్న వస్తాక కొంచెం కష్టపడాలి తప్ప ఆన్ టైం డెలివరీ అయితే చేయగలరు. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈ మూవీలో మనకి కార్తిక్ గారు ఒక మెయిన్ ఇంపార్టెంట్ రోల్లో ఉన్నారని చెప్పి అయితే ఒక రూమర్ అయితే స్ప్రెడ్ అయింది. కానీ అది నిజమా అబద్ధం అనేది మనం ఆన్ స్క్రీన్ మీద చూసిన తర్వాతే తెలుసుకోవచ్చు. ఎనీవే కంప్లీట్లీ ఎన్బీకే నందమూరి బాలకృష్ణ గారి ఆన్ స్క్రీన్స్ మీద రిప్రజెంట్ అయితే ఆ కోరా గెటప్ అండ్ అలాగే మనకి యంగ్ లుక్లో కూడా కనిపిపోతుందని చెప్పి ప్రీవియస్ రిలీజ్ అయినటువంటి ఒక రోరింగ్ టీజర్తో అయితే వినపడడం జరిగింది. అండ్ అలాగే తమన్ గారి బీజిఎం ఏ విధంగా ఉండబోతుందని చెప్పి అయితే మనకి ప్రీవియస్ రిలీజ్ అయినటువంటి ఆల్ సాంగ్స్ కానివ్వండి, అదే బీజిఎమ్స్ కానివ్వండి, సో వీటిలో అయితే ప్రెజెంట్ రిప్రజెంట్ అవుతూనే ఉంది. సో ఆన్ స్క్రీన్స్ మీద మళ్ళీ డిసెంబర్ ఫిఫ్త్న మనం కంప్లీట్లీ ఈ మూవీని చూసిన తర్వాత ఎక్స్పీరియన్స్ అయితే కంప్లీట్లీ మనం మాట్లాడుకుందాం. అలాగే దీనికి సంబంధించిన రిలీజ్ అయినటువంటి ట్రైలర్లు, టీజర్లు అన్ని సంబంధించిన అప్డేట్స్ అన్ని మన ఛానల్ రెగ్యులర్లీ పోస్ట్ చేసుకుంటూనే ఉందాం. అండ్ దీని గురించి సపరేట్ ప్లేలిస్ట్లో మాట్లాడుకుంటూనే ఉందాం. కాబట్టి ఇవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని కంప్లీట్ వీడియో చూసినందుకు thanks bye. కింద లైక్ బటన్ అయితే ఉంటుంది, తప్పకుండా లైక్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో జై బాలయ్య అని తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ ఒపీనియన్ ఏంటి, అఖండ టూకి సంబంధించినటువంటి మీ ఎక్స్పెక్టేషన్స్ ఏందో సపరేట్గా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినట్లయితే మీరు మన సబ్స్క్రైబర్స్ కంప్లీట్లీ షేర్ చేసుకునే వాళ్ళు అవుతారు. So this the video guys, and take care, bye bye.